హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇంకా పొట్టేళ్ళు మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో కానీ స్క్రీన్ పైన కానీ Venky Manuboti అని మన ఛానల్ పేరు అనేది ఉంటుంది. ఆ వాట్సాప్ నెంబర్కి అనేది మీరు పంపించారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్నారు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొన్ని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి గొర్రెలు అనేది మనకి రైతు వారీగా పల్లెల్లో రైతు దగ్గర అనేది మనకి 80 గొర్రెలు 41 పిల్ల, 80 గొర్రెలు 41 పిల్ల అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. తక్కువ ధరలో రైతు వారీగా అనేది ఉన్నాయి మనకి. తక్కువ ధరలో మనకి 80 గొర్రెలు 41 పిల్ల అనేది మనకి కాళ్ళ కింద అనేది వస్తాయి. ఒకసారి మీకు గొర్రెలు అనేది నీట్గా చూపిస్తాను. తర్వాత పిల్లలు అనేది కూడా సపరేట్ చేయించున్నాను. ఆ వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి రైతు వారీగా అన్నప్పుడు అన్నీ ఉంటాయి. మనకి 2 పళ్ళ మీద ఉంటాయి, 4 పళ్ళ మీద ఉంటాయి, 6 పళ్ళ మీద ఉంటాయి, కొన్ని పొళ్ళు బిగించేసినవి ఉంటాయి, కొన్ని పొళ్ళు లేని గొర్రెలు కూడా ఉంటాయి. కానీ ఈ కట్టలో అనేది మనకి ఒక గొర్రెకో 2 గొర్రెలకు మాత్రమే పొళ్ళు అనేది కొద్దిగా తగ్గున్నాయని మనకి రైతు అనేది చెప్తున్నారు. కాబట్టి ఏదైనా సరే బ్రదర్, వీడియోలో చూసేదానికంటే దగ్గరికి లైవ్ లేకి రండి, ప్రతి గొర్రెని చూసుకోండి, మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకుందాం. ఈ కట్ట కట్ట తీసుకుంటే ఒక మంచి రీజనబుల్ రేటుకు వస్తుంది. అలా కాకుండా 40 గొర్రెలు 40 పిల్లలు సెలెక్ట్ పరంగా అంటే అది వేరే రేట్ అనేది ఉంటుంది. ఈ కట్ట మొత్తం మనకి 80 గొర్రెలు 41 పిల్ల జత ప్రైజ్ అనేది మనకి 26,000గా చెప్తున్నారు బ్రదర్. 26,000గా చెప్తున్నారు. ఫైనల్ రేట్ కన్నా ఫైనల్ రేటు కూడా మనకి 24,500 మీద మనకి ఈ బ్యాచ్ అనేది రావచ్చు. ఈ కట్ట 80 గొర్రెలు 41 పిల్ల అనేది మనకి ఫైనల్ రేటు కూడా 24,500 ఫైనల్ రేట్ అనేది చెప్పున్నారు. కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. అలా కాకుండా సెలెక్ట్ పరంగా మనకి 40 గొర్రెలు 40 పిల్లలు కావాలనుకున్న వాళ్ళు ఆ రేట్ అనేది మనకి 32,000గా చెప్తున్నారు బ్రదర్. 32,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా మీకు గొర్రెలు అనేది కనిపిస్తున్నాయి కదా, ఇవే మనకి గొర్రెలు. 2 పళ్ళ మీద ఉన్నాయి, 4 పళ్ళ మీద ఉన్నాయి, 6 పళ్ళ మీద ఉన్నాయి. ఒక గొర్రెకి 2 గొర్రెలకు పళ్ళు అనేది తగ్గి ఉన్నాయి. అవి తీసేసి మీరు బేరం అనేది చేసుకోవచ్చు. ఇంకా పిల్లలు కూడా మీకు చూపిస్తాను బ్రదర్, ఎందుకంటే నేను లైవ్లోకి వెళ్ళలేదు, ఆ అన్న వాళ్ళే వీడియో పెట్టారు. తర్వాత వాళ్ళు పెట్టిన తర్వాత నేను లైవ్లోకి వెళ్ళి గొర్రెలు చూశాను. మన సబ్స్క్రైబర్ కోసం వెళ్ళాను, లైవ్లోకి వెళ్ళాను, గొర్రెలన్నీ చూశాను, బేరం కూడా చేసాం. కానీ బేరం అనేది సెట్ కాల. 40 గొర్రెలే అన్న వాళ్ళకి కావాల్సి ఉంది. ఇంకా కాళ్ళ కింద 41 పిల్ల అని చెప్పాను కదా, కనిపిస్తున్నాయి కదా, ఈ పిల్లలే మనకి 41 పిల్ల అనేది వస్తాయి బ్రదర్. ఈ కనిపించే పిల్లలు అనేది మనకి 41 పిల్ల అనేది వస్తున్నాయి.
పొట్టేళ్ళు ఉన్నాయి, ప్లస్ వచ్చేసి కొదం పిల్లలు అనేది ఉన్నాయి. పెద్ద పిల్లలు మ్యాక్సిమం అన్ని పెద్ద పిల్లలు, ఒక రెండు మూడు పిల్లలు మాత్రమే 3 మంత్స్ పిల్లలు అనేది, మిగతా అన్ని మనకి పెద్ద పిల్లలు. ఇది అడ్రస్ నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గర ఒక 3 కిలోమీటర్ల దగ్గరలో అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇవే కాకుండా వేరే కట్టలు కూడా ఉన్నాయి, ఫోన్లో అనేది మాట్లాడుకుందాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.